పిఎన్ఎన్ రైతు ప్రపంచం స్వాగతం వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట నలభై రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు నూట ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ఎనభై రూపాయల పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

なるほど,ど,ど。 ਜਰੋ ਬਲਰੋ ਬਲਰੋ ਹਮਰ ਜਰੋ ਬਲਰੋ ਬਲਰੋ ਮੇਰਾ ਹਰ ਕਰਾ ਜਰੋ ਬਲਰੋ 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 ਹਮਰ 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 ਜਰੋ ਬਲਰੋ ਬ

170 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 哎，晚上好，哥。